హలో అండి, మీ పేరు?
నా పేరు ఆదినారాయణ అండి.
ఎప్పటి నుంచి ఉంటున్నారు tenaliలో?
నేను tenali 20 years పై నుంచి ఉంటున్నాను.
5 years నుంచి ఏదైనా డెవలప్మెంట్ చూసారా?
అసలు డెవలప్మెంట్ ఎక్కడుందండి? ఈ 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ అనేది జీరో. ఎలాంటి డెవలప్మెంటు లేదు అసలు. అసలు ఇంతవరకు నాకు 70 సంవత్సరాలు వస్తున్నాయి. ఇంత దారుణమైన పరిస్థితి, ఇంత దరిద్రమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో నేను ఇదే చూడటం, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇంక చూస్తాం, ఇంక చూడడం అసలు ఎలాంటి పరిస్థితి. ప్రభుత్వం మారాలి. ఎలాంటి చేత కాకుండా మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, అధికారంలోకి వచ్చి ఒక్క ఛాన్స్ అని చెప్పి జనాల్ని, అన్ని వర్గాలని, ఏ వర్గానికి కూడా అసలు ఒక మంచి లేకుండా అన్ని వర్గాలను కూడా అబద్ధాలు చెప్పి మోసం చేసి వచ్చాడు. వచ్చి ఏమీ చేయకుండా ఊరికే కూర్చొని, కుర్చీలో కూర్చొని 5 సంవత్సరాలు కాలక్షేపం చేసే ముఖ్యమంత్రి ఒకే ఒక్క ముఖ్యమంత్రి నేను నా లైఫ్లో చూసిన ముఖ్యమంత్రి. ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ రాకూడదు ఇంకెప్పుడు అని నేను కోరుకుంటున్నాను.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ముఖ్యమంత్రి, అలాగే ఇక్కడ మన లోకల్లో?
ఖచ్చితంగా chandrababu naidu గారు రావాలి. ఆయన వస్తేనే అభివృద్ధి. chandrababu naidu గారు లేకుండా ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేనే లేదు. chandrababu naidu గారు రావాలి ఖచ్చితంగా. ఆయనకే ఓట్లు వేస్తాం, ఆయనే గెలిపించుకుంటాం. మళ్ళీ అభివృద్ధి ఏందో చూస్తాం మేము. మేము చూడటమే కాదు, అందరికి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాడి పంటలతో కళకళలాడుతూ ఉండాలని, పాడి పంటలు అందరు రైతులు అన్ని వర్గాలు బాగుండాలని కోరుకుంటున్నామండి.
మరి మన లోకల్ ఏరియాలో?
ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారు ఖచ్చితంగా గెలుస్తాడు. గార్డెనింగ్ ఆయన్నే గెలిపిస్తాం.
Thank you so much అండి.
మీ ఇష్టం.